పదో తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఇంటర్మీడియట్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం, డిగ్రీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం, పీజీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం, అట్లనే ఒక స్కూల్లో పనిచేసిపోయిన టీచర్ల సమ్మేళనాలు. ఈ నడుమనైతే ఇది మస్తు ట్రెండింగ్ లో ఉన్నది కదా. చాలా దిక్కుల స్కూళ్ళు, కాలేజీల సమ్మేళనాలు, ఆత్మీయ సమావేశాలు జరుగుతున్నాయి కదా. అయితే ఇప్పుడు కూడా ఈడొక సమ్మేళనం జరిగింది. మరి ఆ సమ్మేళనంలో వాళ్ళు ఏం చేసినారో చూసేద్దాం పాండ్రి. చలో వన్ టూ త్రీ.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే.
మొన్న వచ్చిన సినిమాలో హీరో వెంకటేష్ లుంగి కట్టుకొని డాన్స్ చేసినట్టే ఇటు అంకుళ్ళు మంచిగా లుంగి కట్టుకునే డాన్స్ చేసిండ్రు కదా. ఇటు దిక్కేమో అక్కలు ముగ్గురికి ముగ్గురు సేమ్ చీర కట్టుకున్నారు. మరి అందరు అనుకొని ఇట్లా ప్రాక్టీస్ చేసిండ్రు కానీ అందరికందరూ సేమ్ స్టెప్పులు వేసిండ్రు.
గోదారి గట్టు మీద రామసిలకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
మరి ఇంతకు వీళ్ళు ఎవరు, ఎక్కడ డాన్స్ చేసిండ్రు అంటే అందరూ డాక్టర్లే. కామారెడ్డిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ బిల్డింగ్లో పూర్వ ప్రభుత్వ డాక్టర్ల ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుని కొద్దిసేపు ఇట్లా ఆడిపాడినరు అన్నట్టు. అట్లనే ఒక్క పాటే కాదుల్లో ఇంకో పాటకు కూడా డాన్స్ గుమ్మేసిండ్రు.
నల్లంచు తెల్ల చీర, ఓ తల్లోన మల్లెమాల, ఓ ఈడెక్కి కవ్వించితే భామ వేడెక్కి నేరేగనా, ముసిరే మిసమిసలే గుసగుసగా వల విసిరే.
ఓహో, చిరంజీవి పాటను కూడా ఇరగదీసిరు కదా. ఇక ఇప్పుడు శోభన్ బాబు పాట చూడండి.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డాదమ్మో, ఎన్నెలొచ్చి రెల్లో పూలే ఎండి గిన్నెల ఏనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే, ఓరయ్యో రావయ్యో ఆగడాల పిల్లోడా నా సొగాడా, నీగడంత నీదే లేరా బుల్లోడా.
అలనాటి పాటలు అప్పుడు ఇప్పుడు ఎంత హిట్టో వీళ్ళు కూడా అదే రేంజ్లో పాటలకు డ్యాన్స్ చేసి మళ్ళొకసారి హిట్ చేసిండ్రు. మరి సార్లు మూడు పాటలకు మురిపించే డ్యాన్స్ చేసిండ్రు. ఆఖరిని ఒక్కసారి పుష్ప పాటకు డ్యాన్స్ చేస్తే
చూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే, మెత్తాని పత్తి పువ్వుల మరే సంటాడే నా సామే.
పోలా అదిరిపోలా అట్లుంటది మరి అలనాటి పాటలకు అలనాటి వాళ్ళు డ్యాన్స్ చేస్తే.